మా కార్ని నేను పలగొట్టేసిన, యాక్సిడెంట్ చేసేసిన మా కార్ని. నిజం.
ఎంత పని చేస్తివిరో యములోడ రాజన్న, నువ్వెంత పని చేస్తివిరో యములోడ రా.
మా కార్ అంటే నాకు చాలా ఇష్టం. అది మాకు ఎన్నో సెంటిమెంట్స్, మెమరీస్ అంత. అంటే ఈమె కార్ కోసమే ఉరికొస్తుంది నేనైతే అనుకుంటున్నా.
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు రే.
చూద్దాం అది వీడియోలో నెక్స్ట్ ఏం చేస్తుంది.
మొత్తం మంచి ఉన్న కానీ ఖరాబ్ చేసిండ్రు.
అరే ఫస్ట్ ఆయనకి ఏమైందో చూడండి. సో నువ్వు ఫస్ట్ కాల్ కలవాలి కదా, నాకు తల నొప్పి వస్తుంది. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుతలేడు.
మొత్తం అది మొత్తం పగిలిపోయింది, మొత్తం
మొత్తం వెళ్ళిపోయింది లోపలికి. ఇక
నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం
ఉండు, అట్లనే ఉండు, ఇంట్లోనే ఉండు నువ్వు, నేను వస్తున్నా. నీకు ఇంతనన్నా తెలివి లేదు.
Queima, queima não queima, queima não queima, queima não queima não
And don't forget to subscribe my channel.
So guys, ఇవాళ వీడియో ఏంటంటే, ఈమె దేవి మీకు తెలిసిందే కదా, రమ్మంటే వస్తలేదు. మొన్న కూడా వాళ్ళ ఇంటికి పోయినా, వాళ్ళ ఇంటికి పోతే కూడా ఎట్లా మాట్లాడింది చూసిరు కదా. ఈమె రమ్మంటే నాటకాలు చేస్తుంది బాగా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సో అందుకని చెప్పేసి నేను ఒక ప్లాన్ చేసిన. ఈమె ఇంటికి వస్తే ఇంటికి రావాలంటే ఏం చేయాలి అనేది ఒక ఐడియా వచ్చింది నాకు. సో దాని మీదనే ఒక వీడియో చేస్తున్నా. సో మీకు చూపిస్తా ఏం చేస్తా అనేది. సో మా కార్ అయితే ఉంది కదా, అది ఇప్పుడు నా దగ్గరనే ఉంది మా కారు. సో ఆ కార్ని నేను ఏం చేసిన అంటే చూపిస్తా, ఒక్క నిమిషం.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఇగో మా కార్ని నేను పలగొట్టేసిన, యాక్సిడెంట్ చేసేసిన మా కార్ని.
ఎంత పని చేస్తివిరో యములోడ రాజన్న, నువ్వెంత పని చేస్తివిరో యములోడ రాజన్న.
నిజం, ఇగో మా కార్ యాక్సిడెంట్ చేసేసిన మా కార్ని. సో ఇప్పుడు ఎందుకంటే ఆమె మీద కోపంతో చేసిన.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
సో ఇప్పుడు ఇదే ఫోటో ఆమెకు కూడా పంపిస్తాను నేను, అప్పుడు ఎట్లా రాదో చూస్తాను నేను. నిజంగా నాకు కోపం వస్తే అట్లనే చేసేస్తాను.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
నమ్మకురి, అదైతే నిజం కాదు. ఎందుకంటే కారు వలగొట్టినా అంటే ఆమె నన్ను ఎట్టే వలగొట్టేస్తుంది డైరెక్ట్. ఇగో, ఇది యాక్చువల్గా నేను ఏంటంటే ఏఐతో క్రియేట్ చేసిన అనమాట. ఇగో ఇది డమ్మీ ఫోటో, క్రియేట్ చేసిన ఫోటో. ఇగో ఇది మా కార్ ఒరిజినల్ ఫోటో. అమ్మో, నా కార్కి ఒక్క గీత పడ్డదంటే ఇక నా గుండెలు వలిగిపోతాయి. మరి నా గుండెలు వలిగి ఆమె
ఉన్నట్టుండి గుండె వంద కొట్టుకుందే.
ఆమె సీరియస్ అవుతుంది. బట్ నాకు మా కార్ అంటే నాకు చాలా ఇష్టం. అది మాకు ఎన్నో సెంటిమెంట్స్, మెమరీస్ అంత అంటే.
ఎవరికైనా ఇష్టం ఉంటుంది ఆబ్వియస్లీ. సో అది నేను ఇగో క్రియేట్ చేసి ఇట్లా చేసిన అనమాట మా కార్ని. ఇగో ఇట్లా చేసిన.
నువ్వు సూపర్ రా.
సో ఇప్పుడు ఇదే ఫోటో ఆమెకు పంపించి నేను ఫోన్ చేసి ఆమె మీద ప్రాంక్ చేసి ఆమెను రప్పిస్తా. అది వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
ఇప్పుడు ఉంటుంది చూడు వాడికి టెన్షను.
నువ్వు మామూలోడివి కాదు భయ్యా.
ఆమె ఎట్లా రియాక్ట్ అవుతుంది అనేది చూద్దాం వీడియోలో. ఇగో మా కారు కూడా చూపిస్తుందా, ఈడనే ఉంది మా కారు. ఇగో ఇది మా గజ్జల గుర్రం, మా కారు.
తీసుకుపో నీ వెంట వస్తా, తీసుకుపో నీ.
సో ఇదే ఇప్పుడు ఈడికి తీసేస్తా, దీన్ని తీసేసి ఆమెకి ఫోన్ చేసి వీడియో కాల్ చేసి చూపిస్తా. అంటే ఎట్లా అంటే ఇప్పుడు కారు వలిగిపోయిందని చెప్పేసి చెప్తా, బట్ ఆమె నమ్మాలి కదా, నమ్మాలంటే ఏదో ఒకటి చేయాలి. సో నేను కార్ అనేది ఇక్కడ నుంచి తీసేస్తా, సెల్లార్లో నుంచి తీసేసి నేను బయట ఎక్కడన్నా పెట్టేసి అప్పుడు ఆమెకు ఫోన్ చేస్తాను. ఎందుకంటే ఆమె దిమాక్ మామూలుది కాదు నాకు.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
సెల్లార్లో చూపి అట్లా చూపి ఇట్లా చూపి అని అంటది, మళ్ళీ కార్ నిజంగా చూపి అని అంటది. సో అట్లా నేను కార్ వలిగిపోయిందని చెప్తే ఆమె ఎంత నిజంగానే ఊరికొచ్చినా ఊరికొస్తుంది ఆడికెళ్ళి ఇంటికాడికి వెళ్ళి.
నీకుంది, నీకుంది, అది కన్ఫర్మ్, నీకుంది, నీకుంది.
సో అందుకే కార్ అయితే తీసేస్తాడు. ఇక్కడ ఒకవేళ ఇంటి దగ్గర నుంచి నిజంగా వచ్చినా కానీ ఆమె నమ్మది. సో అదే నమ్మేదగ్గట్టుగా ఉండాలి కదా, ఆ కార్ లేదు షెడ్లో పెట్టేసిన అని చెప్పేసి ఆమెకి. సో అట్లా అని చెప్పేసి నేను ప్రాంక్ చేస్తాను. ఇప్పుడు కార్ అయితే నేను ఇక్కడ నుంచి తీసేస్తున్నాను.
నీలో ఇంత ఫైర్ ఉందని నేను ఎప్పుడూ అనుకోలేదు బావా. నువ్వేంటి, నేనే అనుకోలేదు.
సో ఇప్పుడైతే ఇగో తీస్తున్నా నేను బయటికి మా కారు. కారు వేరే దగ్గర పెట్టేసి వచ్చినాక ఆమెకి ఫోన్ చేస్తా. సో ఇంకో హైలైట్ ఏంటంటే ఇప్పుడు ఇట్లా తీస్తే మళ్ళీ నమ్ముతుందో నమ్మదో అని చెప్పేసి ఆల్రెడీ నేను ఒక టెస్ట్ ట్రయల్ కూడా రన్ చేసిన అనమాట. మా ఫ్రెండ్స్ మీద ట్రై చేసిన నేను, ఎందుకంటే ఇవాళ రేపు అన్నీ ఇట్లా వస్తున్నాయి కాబట్టి వాళ్ళు నమ్మతలేరు అని చెప్పేసి నేను మా ఫ్రెండ్స్ మీద ఫస్ట్ ట్రయల్ చేసిన అనమాట, ఒకరిని పెట్టి.
అవునా, నిజమా?
అది కూడా నేను వీడియో క్లిప్ యాడ్ చేస్తాను దీంట్లో. ఒకటి నేను ఫోటో పెట్టి మాట్లాడినా అనమాట వాడితో. వాడైతే నిజంగా నమ్మేసిండు అసలు, అరే ఏమైందిరా కార్ ఇట్లా ఎట్లా చేసినావు, అసలు ఏమైందిరా, ఎవరికి నీకేమైనా దెబ్బలు తగిలినా అని చెప్పి షాక్ అయిపోయిండు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఇప్పుడైతే ఒకటి చాట్ జీపీటీలో క్రియేట్ చేసిన కదా కార్ది, ఇప్పుడు అది ఒకసారి ఇంకో మా ఫ్రెండ్ పెట్టిన, వాడు నమ్ముతాడో లేదో చూద్దాము.
వా, ఏ మాషికి లడాయిస్తున్నావు అన్న, నీలాంటి డేంజర్ మనిషిని నా జిందగీలో చూడలే అన్న.
ఇక దీనికైతే ఫార్వర్డ్ చేసిన, ఇగో కార్ ఇమేజ్ పెట్టి ఫార్వర్డ్ చేసిన. వానికి ఇప్పుడు కాల్ చేస్తున్నా, వాడు నమ్ముతాడో లేదో చూద్దాము. కనిపిస్తలేదు ఆరా ఎవరిదో.
చోటు
ఫోర్త్ టైము బుర్ర పిచ్చెక్కిపోతుంది.
ఎడవాడేసిరు, ఏమైంది అది?
పాత బొమ్మనా? పాత బొమ్మ ఏంద్రా నాయనా, నా బండేరా.
ఏం చేసినావు?
నేను చేయలే, మా బొమ్మడి గారు తీసుకోపోయిండు, చేసిండు కథ.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
ఇంత సామాన్లు కూడా పనికి రాకుండా చేసింది కదా అని.
అదే కదా నా బాధ. ఇన్సూరెన్స్ కూడా లేదురా నాయన, ఇందాకనే ఇప్పటిదాకానే.
ఇన్సూరెన్స్ లేదు కదా దానికి?
లేదు.
ఇందాక ఇప్పటిదాకానా?
ఒక గంట అయింది అంతే.
ఎవరు గుర్తిండు, ఏమైంది?
వాడు ఏం చక్కగా చెప్తలేడు, నాకు అసలు పిచ్చలేసిపోతుంది. ఏం చేయాలనో ఏమో, ఏం అర్థమవుతలేదు అసలు.
ఏడున్నది ఇప్పుడు బండి?
హే, బండి అక్కడ మన ఏమంటారు ఘట్కేసర్.
అంటే గ్యారేజ్లో పెట్టినావా లేకపోతే?
నేను ఇంకా పెట్టలేదు, పోలేదు. వాడు నాకు ఫోటో పంపించిండు, ఫోన్ చేసిండు, చెప్పిండు. నేను ఇప్పుడు పోతున్నాను ఇక.
అంటే నీ దగ్గర బండి రాలే, ఏం రాలే, జస్ట్ ఫోటో పెట్టిండు అంతేనా?
అదే కదా, జస్ట్ ఫోటో పెట్టిండు అంతే.
ఏడున్నాడంట మరి?
ఆయనే ఉన్నాడు, ఘట్కేసర్ దగ్గర ఉన్నాడంట.
ఎవరు గుద్దిండంట? ఓడొచ్చి గుద్దిండంట, ఏమైందంట మరి?
వాడు ఏందో చెప్తుండు, లారీ వాడు సడన్ బ్రేక్ వేసిండు, బండి ఆగలేదు, పోయింది, తలిగింది అని చెప్తుండు.
అది కాదు, ఏమో అయింది.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఏం చేసిండో ఏమో నాయన.
అరే మొత్తం ఖరాబ్ అయిపోయింది కదరా.
మొత్తం ఏం లేదు బండి.
ఏం లేదు, దాన్ని వాడినా వాడబుద్ధి కాదు మనకి. అంత స్టీరింగ్ కంఫర్ట్ ఉండేది, అది యూజ్లెస్ అది.
బక్రా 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 బక్రా.
దాన్ని చేద్దామన్నా గట్టిగా అవుతాయి. 50,000 అవుతుండొచ్చు, 20-30 వేలు, 50,000 అవుతాయా?
20-30 వేలకి నీకు గంత రిపేర్ అవుతుందారా? చిన్న డెంటింగ్ పెయింటింగ్లకే 20-30 వేలు తీసుకుంటారు.
అరే ఇస్తున్నా.
ఇప్పుడు ఈమెకు చూద్దాం అసలు నాకేమన్నా అయిందా అని అడుగుతుందా, లేకపోతే కార్కి ఏమన్నా అయిందా అని అడుగుతుందా. నా మీద ప్రేమ ఉందా, కార్ మీద ప్రేమ ఉందా, అది కూడా టెస్ట్ చేస్తాను నేను. నాకు తెలిసి అయితే ఈమె కార్ కోసమే ఉరికొస్తుంది నేనైతే అనుకుంటున్నా.
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు రే.
చూద్దాం అది వీడియోలో నెక్స్ట్ ఏం చేస్తుందో ఈమె అని చెప్పేసి. ఇప్పుడైతే కారు నేను బయట పెట్టేసి వస్తాను.
Okay okay okay.
So ఇప్పుడైతే కార్ పెట్టేసిన, ఈమెకి ఫోన్ చేస్తున్నా. ఇప్పుడు ఈమె రియాక్షన్ ఏందో చూద్దాము. ఫస్ట్ ఈమెకైతే నేను ఫోటో పెట్టేస్తాను వాట్సాప్లో. ఫోటో పెట్టేసినాక అప్పుడు చూద్దాం ఈమె రియాక్షన్ ఏందో, ఎట్లుంటుందో. ఎటు పోయింది? HD select చేస్తున్నా.
రైట్, ఇంకో ఫోటో అయితే పెట్టేసిన ఈమెకి నేను. ఇగో ఫోటో అయితే పెట్టేసిన కదా, ఈమె అయితే ఇంకా చూసుకోలేదు, బ్లూటిక్స్ అయితే రాలేదు ఇంకా. సో ఈమె బ్లూటిక్స్ వచ్చి ఈమె చూసుకున్నాక ఆమెనే ఫోన్ చేస్తుంది, నేను ఫోన్ చేయ, ఆమెనే ఫోన్ చేయని. ఆమె ఫోన్ చేస్తే ఆమె రియాక్షన్ ఎట్లుంటుంది అనేది చూద్దాం.
మీరు హ్యాపీనా అంకుల్? హ్యాపీ.
సో అప్పుడు నేను మళ్ళీ వీడియో చూపిస్తాను ఎట్లా ఏం మాట్లాడినో ఏం చేసి.
ఏంది ఇది? దేవి, ఓ దేవి, ఇది చూడు, ఇగో కారు.
ఎవరి కారు ఇది?
మనదే.
నెంబర్ కూడా మనదే. ఏంది ఇది? ఎక్కడి నుంచి వచ్చింది ఇది?
ఆయన పెట్టిండు ఫోటో. అగో.
ఇంతగానం ఇట్లా చేసిండు.
మొత్తం ఖరాబ్ అయిపోయింది కారు.
నాకు ఫోన్ చేస్తా నాకు.
ఏమైంది కారుకి?
ఏమైందో ఫోన్ చేస్తే తెలుస్తుంది.
అట్లా చేసిరేంది? మొత్తం మంచి ఉన్న కార్ని ఖరాబ్ చేసిండ్రు. చెయ్యు ఫోను.
నీ నెంబర్ కలుస్తలేదు.
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా?
నీది ఇంకో నెంబర్ ఉంటుంది కదా. మా ఫోన్ కూడా ఎత్తుతలేడు. ఒకటేమో కలుస్తలేదు, ఒకటేమో not reachable అంటుంది. ఈ ఫోటో ఎవడు పెట్టిండో, ఆయనకేమైంది, ఆ కార్కి ఏమైంది అసలు? ఏం చేస్తుండు ఈయన? ఇప్పుడు ఎవరికి ఫోన్ చేయాలి నేను అసలు?
నువ్వు కారు ఎందుకు ఇచ్చినావు మళ్ళా?
నేనెందుకు ఇచ్చిన సోను కారు కీస్ ఆయన దగ్గర ఉంటుంది, ఎప్పుడు తీసుకెళ్తాడు కదా, కొత్తగా తీసుకుపోయిండా ఏమన్నా? ఫస్ట్ ఆయన
మరి ఇప్పుడు అట్లా ఎందుకు చేసిండు?
అరే ఫస్ట్ ఆయనకి ఏమైందో చూడండి సోను. ఫస్ట్ కాల్ కలవాలి కదా, నాకు తల నొప్పి వస్తుంది. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుతలేడు. తాకు అసలు ఆయనకి ఏమైంది అసలు? అంతగానం కారు అదైపోతే మరి ఆయన నాకు చేతులు కూడా వణుకుతున్నా అసలు.
అది
నాకు ఏం చేయాలో అర్థమైతలే అసలు.
అది మొత్తం పగిలిపోయింది ఇప్పుడు కారు.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
అరే కార్ కాదు, నువ్వు ఫస్ట్ ఆయనకేమైందో ఫోన్ చేయండి, నేను మెసేజ్ పెడుతున్నా. అసలు ఏం చేస్తున్నా అర్థం కావట్లే. ఆగు,
మొత్తం పగలగొట్టిండు.
ఆగు, మెసేజ్ పెట్టినా, కాల్ ఆన్సర్ చేయమని మెసేజ్ పెట్టినా. అసలు ఎట్లా చేసిండు, అసలు ఏంది ఇది? అరే
మొత్తం పగలగొట్టేసిర్రు.
డ్రైవర్ సైడ్ కాదు, వేరే సైడ్ అయిందిలే.
అబ్బా సాయిరామ్.
ఆయన అక్కడి నుంచి దిగిపోయి ఉండొచ్చు.
అది చూడు, మొత్తం అది మొత్తం పగిలిపోయింది, మొత్తము.
మొత్తం వెళ్ళిపోయింది లోపలికి. ఈయన మంచిగా డ్రైవ్ చేస్తాడు, మంచిగా డ్రైవ్ చేస్తాడు అనుకుంటే ఇట్లా చేసిండు ఈయన. అసలు ఏం చేస్తుండో ఏం చేస్తుండో, ఈయనకేమైందో, అసలు కార్ ఎవరికి ఇచ్చిండో ఏందో. ఫోన్ చేస్తలేడు, మెసేజ్ పెట్టినా అయినా ఫోన్ చేస్తలేడు. ఏం చేస్తున్నాడు, నాకు ఏం దరిద్రమో ఏందో అసలు. హలో, ఏమైంది? ఎక్కడున్నావు? ఏడనో ఒక దగ్గర అంటే ఎక్కడున్నావు?
కార్కి ఏమైంది?
లైఫ్ అనేది ఒక జిందగీ అయిపోయింది సార్.
ఎందుకు ఫోన్ చేసినావు? ఫొటోస్ ఏం ఫొటోస్ పెడుతున్నావు నువ్వు? ఏ కార్ కాదు, నువ్వు ఎక్కడున్నావు చెప్పు.
నేను ఏడనో పోయేటోని బతుకుంటలే.
వెళ్ళిన దారిన గమ్యము లేదని తెలిసెనుగా నడిచా.
ఎందుకు మరి అట్లా?
ఎందుకట్లా ఏముంది, ఎందుకట్లా టెంపర్ లేపినావు కూర్చున్నావు, నేను ఏదో ఆలోచించుకుంటా తాకినా.
దెబ్బలు తాకినాయా?
ఇక నాకు ఏం తాకింది, నీకు ఏమైతుంది? నేను నాకు తాకితేందిగా తాకకపోతేంది, నీకు అంత పట్టింపు ఉండదు కదా.
ఓవర్ యాక్టింగ్ చేయకు. వచ్చిందంటే మరి ఊరుకొని కూడా ఊరుకోను మరి, ఎట్లా అంటే అట్లా చూడు మరి.
నా మీద గెలవాలని నీ తాపత్రయం నాకు చాలా బాగా నచ్చిందిరా.
సక్కా మాట్లాడు, సక్కా ఉన్నప్పుడు సక్కా సక్కా మాట్లాడు, అడిగిన వాటికి సక్కా సమాధానం చెప్పు.
చక్కగా మాట్లాడుతున్నా నేను చక్కగా మాట్లాడుతున్నా, ఏమన్నా చక్కగా మాట్లాడినావా?
నువ్వు ఎక్స్ట్రా మాట్లాడకు. ఇలాంటి ఓవర్ యాక్టింగ్ వల్ల నేను ఇట్లా చేస్తున్నా. నువ్వు కరెక్ట్ అడిగినప్పుడు కరెక్టే చెప్పు, కరెక్ట్ అడిగినప్పుడు కరెక్టే చెప్పు. నువ్వు
కార్కి ఏమైంది?
దుద్దు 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 అంటావు ఎక్కడో తడుకో.
సడన్ గా బ్రేక్ వేసేసరికి పోయి తలిగిచ్చేస్తే మొత్తం పోయింది, బండి మొత్తం పోయింది.
ఎవరికి ఇచ్చినావు బండి?
ఎవ్వరికి ఇయ్యలే, నేనే డ్రైవింగ్ చేసుకుంటా ఆలోచించుకుంటా ఆలోచించుకుంటా పోయినా. ముంగడాడు లారీ పెద్ద జిహెచ్ఎంసీ టిప్పర్ లారీ ఉంది, అది ఆడు సడన్ గా బ్రేక్ వేసేసరికి కథం, బండి పోయి మొత్తం తగిలింది.
నువ్వెక్కడున్నావు?
నేను ఏడనో ఉన్నా, ఏడో
ఇప్పుడు కారు ఏడుంది అడుగు.
కారు గురించి ఫోన్ చేసినా కారు గురించి మాట్లాడగా నాకేమైపోయింది?
నువ్వు ఎక్కడున్నావు అని అడిగినప్పుడు ఎక్కడున్నావు చక్కగా చెప్పు.
నేను ఇంట్లోనే ఉన్నా.
మన ఇంట్లో.
మంచినే ఉన్నావు కదా?
ఉన్నాయి, ఏదో అట్లా బతికే ఉన్నా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఉన్నావు తీ. ఆ కార్ ఏమైంది మరి ఇప్పుడు?
అది ఏమైంది, పోయింది, అది గ్యారేజ్ లో ఉంది బండి.
మరి అంతగానం ఎందుకు నడిపినావు అట్లా?
ఏంటి మమ్మీ, ఎవడీడు?
కావాలని గుద్దేసిన, పోయి తీసుకోపోయి, ఎట్లాగో మీరు లేరు కదా, ఇక కారు కూడా ఎందుకని చెప్పేసి తీసుకోపోయి గుద్ది పడేసి.
ఆ పైసలు ఒట్టి వస్తున్నాయి మళ్ళా.
మరి మేము సంపాదించి కొనుక్కున్నాం అది, ఎట్లయితే ఏముంది?
ఆ?
ఎట్లయితే ఏముంది, ఇక వస్తువులు ఖరాబ్ చేసుకుంటారా?
ఏ, ఇక నువ్వే వస్తలేవు, ఇక ఏ వస్తువు ఉంటే ఏం లాభం?
ఇక
నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవి.
నేను వస్తలేదని చెప్పి ఇక ఏది పడితే అది తీసుకొని ఖరాబ్ చేస్తావా?
ఇల్లు మొత్తం పగలగొడతాయేమో.
ఏంటి తెగ ఫీల్ అయిపోయాడు?
నువ్వు ఫస్ట్ ఎక్కడున్నావు?
ఇంట్లో ఉన్నా.
నువ్వు ఫస్ట్ సెల్లార్లోకి వెళ్ళి నాకు చూపి కారు.
ఏ సెల్లార్ లేదు, గిల్లార్ లేదు పా.
నువ్వు వీడియో కాల్ చేయి ఫస్ట్.
సరే చెయ్యి, వీడియో కాల్ చెయ్యి.
అట్లుంటది మనతో, అట్లుంటది మనతోని.
నువ్వు ఫస్ట్ సెల్లార్లోకి వెళ్ళి వీడియో కాల్ చేయమన్నా, వీడియో కాల్ చెయ్యి. ఎంతసేపు దిగనీకి, కిందికి పోనీకి, లిఫ్ట్లోంచి పోనీకి ఎంత టైం పడుతుంది నీకు?
నీకు నమ్మకం లేదు కదా, ఇగో నా మీద, నేను చెప్తే ఇంటలేవు కదా.
చూపి.
సరే ఇగో నేను వీడియో కాల్లోనే చూపిస్తున్నాను చూడు, సెల్లార్లో చూపిస్తున్నాను. చూసినావా? ఇగో ఇది మనదే పార్కింగ్.
ఏది కార్? ఏది కార్ లేదు కదా.
కనిపిస్తుందా? లేదు, కార్ లేదు, నేను గ్యారేజ్లో పెట్టేసి వచ్చినా. నువ్వు నమ్మతలేవు, చేస్తలేవు నేను చెప్తే.
కార్ సెల్లార్లో కూడా లేదు. ఏడ పెట్టిండో ఏడ పెట్టిండో ఇప్పుడు చూడనీకి కూడా లేదు. ఏడ తీసుకుపోయి పెట్టిండో ఎక్కడ పెట్టిండో తెలియదు. అయ్యో ఏమి
ఇదేం కర్మరా దేవుడా.
మీదండి ఇప్పుడు అది రిపేర్కి ఎంత వస్తుందో, అసలు పని చేస్తుందో లేదో కూడా తెలియదు. ఎలాంటి పనులు చేసుకొని కూర్చుంటున్నావు నువ్వు అసలు? ఏదో పెద్ద గొప్ప డ్రైవింగ్, మంచి డ్రైవింగ్ చేస్తాను, నాన్ స్టాప్ గా గోవా కొడతా. ఏమైంది డ్రైవింగ్ స్కిల్స్ అన్ని?
ఏమైందా? సపోర్ట్ చేస్తాను.
ఎక్కడ పెట్టినావు? మంచిగా నువ్వు మంచిగా వచ్చినావు, కార్ని ఆగం పట్టించి వచ్చినావు నువ్వు. ఎంత ఇష్టంగా కొనుక్కున్న కార్ అది.
ప్రాణం పోయే బాధేదో ఈ నిమిషాన్ని.
ఎంత కష్టపడి కొనుక్కున్నాం, ఈఎంఐ కూడా లేకుండా క్లియర్ చేసినాం కష్టపడి. ఒక్క రోజుతో పట్టేసినావు నువ్వు. ఇంత కూడా నీకు హ్యాండిల్ చేయడానికి రాదా?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
అసలు ఏంది నువ్వు ఏం చేసి కూర్చుంటున్నావు ఇంట్లో? ఆ కార్ తీసుకో, కార్ తీసుకోయినాడు సరిగ్గా తీసుకోపోయి సరిగ్గా తీసుకువెళ్ళి ఇంట్లో పెట్టాలని తెలియదా నీకు?
ఎట్లా నీకు నీ డ్రైవింగ్ స్కిల్స్ ఏమైనాయి? నువ్వు ఇవన్నీ ఎట్లా చేస్తున్నావు నువ్వు? అసలు నాకు అర్థం కాదు. నీ బుర్రలో ఏమైనా పెండ కూసుందా, దయ్యం కూసుందా? ఇంట్లో ఉన్నావు కదా, వస్తున్నావు ఇంట్లో వచ్చినాక చెప్తా నీ సంగతి. నీ బుర్రలో ఉన్న పెండంతా నింపకపోతే ఇప్పుడు చూడు వస్తున్నావు. సోను పద పోదాం పా. ఈయన కథ ఏంది, ఏం చేసి కూర్చుంటుండు? ఉండు, అట్లనే ఉండు, ఇంట్లోనే ఉండు నువ్వు, నేను వస్తున్నా. నీకు ఇంతనన్నా తెలివి లేదు. లేదు, మందికి చెప్తావు నీతులు.